ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా పీవీఎన్ మాధవ్ నామినేషన్ దాఖలు చేశారు. ఐదు సెట్ల నామినేషన్ వేశారు. దీనికి సంబంధించి మంగళవారం ఎన్నిక జరగనుంది. అదే రోజు సాయంత్రం ఫలితం కూడా ప్రకటించనున్నారు. ఇక మండలిలో ఫ్లోర్ లీడర్గా మాధవ్ వ్యవహరించారు. అంతేకాకుండా ఆర్ఎస్ఎస్, బీజేవైఎం, ఏబీవీపీలో పదవులు కూడా చేపట్టారు. అయితే అధ్యక్ష బరిలో పలువురు పోటీలో ఉన్నట్టు తెలుస్తోంది. అంతకుముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా పురంధరేశ్వరి పనిచేశారు. ఆమె పదవీ కాలం ముగియడంతో మరో అధ్యక్షుడిని ఎన్నుకోవడం అనివార్యమైంది. దీంతో పలువురు పేర్లను పరిశీలించారు. చివరకు మాధవ్ పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. ఈ మేరకు ఆయన నామినేషన్ వేశారు.